అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద మాసం అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం సంభవించనుంది. అయితే ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ క్రమంలో ఇది భారతదేశంలో కనిపించనుందా, ఇంకా సూతకాలం ఉంటుందా, అయితే ఏ ఏ దేశాలలో ఈ సూర్యగ్రహణం కనిపించనుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య ఆదివారం నాడు చూడామణి నామక కంఠగ్రాస సూర్యగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదని పండితులు ఇంకా ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భారతదేశంతో పాటు పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, నార్త్ అమెరికా వంటి ప్రాంతాల్లో కూడా ఈ గ్రహణం కనిపించదట. ఈ గ్రహణం కేవలం Australia, Antarctica, Atlantic, New Zealand, Pacific మహాసముద్రం వంటి ప్రాంతాలలో కనబడనుంది. కాబట్టి ఆయా దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు అక్కడ కాలమానం ప్రకారం ఈ గ్రహణ నియమాలు పాటించడానికి ప్రయత్నించాలి. ఈ పాక్షిక గ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఈ పాక్షిక గ్రహణం ఉంటుంది. భారతదేశంలో ఈ గ్రహణం ఎక్కడా కూడా కనిపించదు. కాబట్టి దీనికి సూతకాలం కూడా చెల్లదు. గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించనుందా లేదా అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.